హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో 18,000 జీతంతో 40,000 రూపాయల EMIని ఎలా కట్టాలి అని చెప్పేసి నరసింగ్ గారు అడిగారండి. మరి ఇవాళ వీడియోలో 18,000 జీతంతో 40,000 ఎలా కట్టాలి అనేది చూసేద్దామండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చి ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక ఇవాళ మన టాపిక్లోకి వెళ్ళిపోదామండి. 18,000 జీతంతో 40,000 రూపాయల EMIని ఎలా కట్టాలి అనేది చూసేద్దాము. ఏమండి, ఒక్కొక్కసారి ఏమవుతుందంటే వచ్చే జీతం కన్నా కట్టవలసిన అప్పు ఎక్కువ అవుతుంది. అది కారణం ఏదైనా కావచ్చండి. ఏదైనా అత్యవసరం వచ్చి అప్పు అయ్యిందా, లేదంటే అవసరం వచ్చి అప్పు అయ్యిందా, ఇలా కారణం ఏదైనా సరే ఒక్కొక్కసారి మన సంపాదనకు మించి అప్పు అనేది అవుతూ ఉంటుంది. అది తప్పేమీ కాదండి. కాకపోతే అత్యవసరము అవసరము లేకుండా కొన్ని కొన్నిసార్లు పర్సనల్ లోన్స్ అని, క్రెడిట్ కార్డ్స్ వాడటం అని ఇలాంటివి చేస్తూ ఉంటామండి. అలాంటి అప్పులు తప్పే అనేది నా అభిప్రాయం అండి. అలా కాకుండా అవసరానికో అత్యవసరానికో ఎమర్జెన్సీకో అప్పు చేస్తున్నట్లయితే అది, ఎందుకంటే ఇప్పుడు ఎవరికైనా ఇంట్లో హెల్త్ బాగాలేదు అంటే ఖచ్చితంగా మనం పర్సనల్ లోను, క్రెడిట్ కార్డు అక్కడ కూడా మనం యూజ్ చేస్తూ ఉంటాం కదా, లేదా బయట నుంచి అప్పు తేవటము ఇలాంటివి చేస్తూ ఉంటాము. అలాంటి అత్యవసరాలకి ఇంకా మన చేతుల్లో ఏమీ ఉండదు. అలా కాకుండా మనకి అవసరం లేకపోయినా సరే ఇప్పుడు మన టార్గెట్ అంటే మనం ఏదైనా వస్తువు కొనాలి అనుకుంటున్నాం. ఉదాహరణకు ఒక బండి కొనాలనుకుంటున్నామండి. మన సేవింగ్స్ వచ్చేసి 50,000 రూపాయలే ఉన్నాయి. కానీ మనకేమో 3 లక్షల రూపాయల బండి, 4 లక్షల రూపాయల బండి కావాలనుకుంటున్నాము. ఎందుకంటే ఇప్పుడు అదే ట్రెండింగ్ నడుస్తూ ఉంది కాబట్టి, అదే ఫ్యాషన్ కాబట్టి మనం కోరుకోవడంలో తప్పులేదు. కాకపోతే మన సేవింగ్స్ ఎంత, మన జీతం ఎంత, మనం ఎంత EMI కట్టగలము అనేది ఒకటికి 10 సార్లు ఆలోచించుకుని దాన్ని బట్టి మనం ముందడుగు వేయాలి. అంటే 50,000 రూపాయల సేవింగ్స్ ఉందండి, ఇంకొక 50,000 రూపాయలు మనం కట్టగలము అన్న నమ్మకం మనకుంటే 1,00,000 రూపాయలు బైక్ తీసుకోవాలి తప్ప ఫ్యాషన్ అనో, ట్రెండింగ్ అనో, ఫ్రెండ్స్ దగ్గర ఉందనో, ఇప్పుడు అందరూ ఇవే బైక్స్ వాడుతున్నారనో, ఇట్లాగా మన ఆర్థిక స్థితికి మించి ఎక్కువ ఆశించడం వలన కూడా కొంచెం అప్పు అనేది అవుతుంది. సరే, ఇక మనం మన టాపిక్ విషయానికి వచ్చేస్తే, అంటే ఇక్కడ నేను బైక్ గురించి మీ అందరికీ అర్థం అవడం కోసం ఉదాహరణకు చెప్పానండి. కాబట్టి మనం మన ఆర్థిక పరిస్థితిని బట్టి మనం 1,00,000 రూపాయలు బైక్ కొనుక్కున్నా మనం గమ్యస్థానానికి చేరుకోగలము. 3 లక్షల రూపాయలు బైక్ కొనుక్కున్నా గమ్యస్థానానికి చేరుకోగలము. లేదు బైక్ ఏమీ లేకపోయినా సరే మనం ఆటో మీదో బస్సు మీదో ఇలా ఎలా అయినా సరే మన గమ్యస్థానానికి మనం చేరుకోగలం. ఫైనల్గా మనకి అవసరానికి ఒక వస్తువు అనేది ఉండాలి తప్ప ఆర్భాటానికి కాదండి. సరే, ఇప్పుడు మన టాపిక్ విషయానికి వచ్చేస్తే శాలరీ వచ్చేసి 18,000 అన్నారండి. ఈఎంఐస్ వచ్చేసి 40,000 రూపాయలు అన్నారు. అంటే మీరు మీ జీతం కన్నా ఆల్మోస్ట్ 2 రెట్లు ఎక్కువ ఈఎంఐ కట్టాల్సి ఉంటుంది, అంతే కదా. అంటే మీరు 2 రెట్ల ఎక్కువ ఈఎంఐ అనేది కట్టాల్సి ఉంటుంది శాలరీతో పోలిస్తే. కాబట్టి ఖచ్చితంగా ఎక్స్ట్రా వర్క్ అనేది చేయాలండి సెకండ్ ఇన్కమ్ కోసం. అలా అయితేనే మీరు 40,000 అనేది మీరు ప్రతి నెల ఈఎంఐ పే చేయగలుగుతారు. పార్ట్ టైం జాబ్స్ కానీ, ట్యూషన్స్ చెప్పడం కానీ, చిన్న చిన్న బిజినెస్లు కానీ, చిన్న చిన్న పనులు కానీ ఇలాంటివన్నీ చేసుకోవడం వలన 40,000 రూపాయలతో మీరు ఈఎంఐ అనేది కట్టగలరు. అంతేగాని ఓన్లీ శాలరీతో 18,000 శాలరీతో 40,000 రూపాయల ఈఎంఐ అనేది కట్టలేరు కదా. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. లేదు అంటే మీ ఇంట్లో ఎవరైనా హెల్ప్ చేస్తారు అని చెప్పేసి అనుకుంటే మీ ఇంట్లో వాళ్ళ దగ్గర ఖచ్చితంగా హెల్ప్ తీసుకోవాలండి. ఏమండి, మనకి ఏదైనా ఆపద వచ్చింది అనగానే ఫస్ట్ మనకి మన ఇంట్లో వాళ్ళే గుర్తొస్తారు కదా. అమ్మ, నాన్న, అక్క, చెల్లి, తమ్ముడు ఇలా మన ఇంట్లో వాళ్ళే గుర్తొస్తారు. కాబట్టి ముందు వాళ్ళని ఏమైనా హెల్ప్ అడిగి చూద్దాము అని చెప్పేసి మొహమాట పడకుండా మనకున్న సమస్యని కనుక మన ఫ్యామిలీకి తెలియజేస్తే వాళ్ళు నిలబడిపోతారండి. అలా మన కోసం ఆలోచించే వారిలో మన అమ్మ నాన్న ఫస్టే ఉంటారండి ఎప్పుడూ కూడాను. కాబట్టి ఒకసారి ఇంట్లో కూడా తెలియజేయాలండి. లేదు అంటే ఒకవేళ మీకు పెళ్ళయి ఉండి మీ వైఫ్ చదువుకుని ఉంటే ఏదో ఒక జాబ్ అనేది ట్రై చేయమని చెప్పండి, తప్పులేదు. అప్పుడు 2 శాలరీస్తో మీరు చక్కగా ఈఎంఐ అనేది క్లియర్ చేయొచ్చు. ఇది జస్ట్ చిన్న ఐడియా మాత్రమేనండి. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే లేదు. ఎందుకంటే చాలామంది ఏంటంటే ఇంట్లో చెప్పరండి, ఇంట్లో చెప్పకుండా సతమతం అవుతూ ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా ఇంట్లో ఒకసారి తెలియజేస్తే మన సమస్యకి పూర్తిగా పరిష్కారం దొరకకపోయినా కనీసం రిలీఫ్ ఉంటుందండి. సరే, ఇక మనం మన టాపిక్లోకి వచ్చేద్దాం. బ్యాంక్ లేదా ఏదైనా ఫైనాన్స్ కంపెనీతో, అంటే మీరు ఈఎంఐ తీసుకున్నటువంటి బ్యాంక్ కానీ లేదా ఫైనాన్స్ కంపెనీతో కానీ మాట్లాడుకుని ఈఎంఐని కొంచెం తగ్గించడం కానీ లేదా టెన్యూర్ పెంచుకోవడం కానీ చేయడం వలన మనకి ప్రతి నెల 40,000 కాకుండా కనీసం ఒక 30,000 కనో 20,000 కనో మనం మాట్లాడుకోవచ్చు అనమాట. కాకపోతే సంవత్సరాలు పెరుగుతాయి. ఎందుకంటే 18,000తో 40,000 రూపాయలు కట్టడం అనేది కొంచెం కష్టం కాబట్టి సంవత్సరాలు పెరిగినా పర్వాలేదు, టెన్యూర్ తగ్గుతుంది అని చెప్పేసి అనుకుంటే కనుక ఒకసారి అలా మాట్లాడుకోవడం బెస్ట్ అండి.
ఎందుకంటే మీరు EMI అన్నారు, అదే బయట అప్పు అనుకోండి, ఉదాహరణకి బయట ఒక 5 లక్షలు లేదా ఒక 2 లక్షలు ఇలా అప్పు తెచ్చారు అనుకుందాము. అలాంటప్పుడు మీకు వడ్డీ శాతం ఉంటుంది కదా, అంటే ఒకళ్ళ దగ్గర రూపాయిన్నరకి తేవటం, ఒకళ్ళ దగ్గర 3 రూపాయలకి తేవటం ఇట్లా ఉంటుంది కదా. అలా ఉన్నప్పుడు ఏం చేస్తారంటే మీరు ఫస్ట్ 3 రూపాయల వడ్డీ, ఎక్కువ వడ్డీ ఉన్న దానిని కట్టేసి తర్వాత తక్కువ వడ్డీ దానిని కట్టాలి. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. అది ఎలా ఎప్పుడు బయట తెచ్చినప్పుడు, ఇలా ఈఎంఐలు కట్టేలా కాకుండా బయటకు మనం అప్పు తెచ్చినప్పుడు ఇట్లా ఎక్కువ అప్పు ఉన్నది ముందు తీర్చుకుని తక్కువ అప్పు ఉన్నది తర్వాత తీరుస్తూ ఉంటాం. ఈఎంఐస్ కూడా మీరు ఒక్క ఈఎంఐ అయినా లేకపోతే ఉదాహరణకు చెప్తున్నానండి, పర్సనల్ లోన్ ఉందా లేదంటే కార్ లోన్ ఉందా బైక్ లోన్ ఉందా ఇట్లా ఉంటూ ఉంటాయి కదా రకరకాల లోన్స్, అన్నీ కలిపి 40,000 అనేది నాకు ప్రజెంట్ క్లారిటీ లేదు కాబట్టి నేను బయట అప్పు గురించి ఉదాహరణగా చెప్తున్నానండి. ఒకవేళ మీకు కనుక హోమ్ లోనో లేదంటే కార్ లోనో లేదంటే బైక్ లోనో ఇట్లా విడివిడిగా పర్సనల్ లోనో ఉన్నాయి అనుకోండి, అందులో మీకు వడ్డీ శాతం ఉంటుంది కదా, దాన్ని బట్టి ముందు మీరు ఏది క్లియర్ చేయాలి అనేది ఖచ్చితంగా మీకు ఒక అవగాహన ఉండాలి. అంటే ఈఎంఐస్ అనేవి ప్రతి నెల కడుతూనే ఉండాలండి. ప్రత్యేకించి మనం బయట అప్పు తీసుకున్నట్టు 10 రోజుల తర్వాత ఇస్తామనో లేదా 2 నెలల తర్వాత ఇస్తామనో 6 నెలల టైం ఇవ్వండి అని చెప్పి అడిగితే వాళ్ళు మనకి బయట ఇచ్చినంత టైము ఈఎంఐస్లో ఇవ్వకపోవచ్చు, కానీ ట్రై చేయొచ్చండి. అలానే మీ దగ్గర గోల్డ్ కనుక ఏమైనా ఉంటే తాకట్టు పెట్టేసి లేదంటే అమ్మేసో అప్పు అనేది క్లియర్ చేయొచ్చు. స్థలం పొలం ఏమన్నా ఉన్నా కూడా తాకట్టు పెట్టి లేదంటే సేల్ చేసేసి అప్పు అనేది క్లియర్ చేయొచ్చు. స్థలాలు పొలాలు బంగారాలు ఇవన్నీ అమ్మడం కొంచెం కష్టమే, దానికన్నా కొంచెం తాకట్టు పెట్టుకుంటే మనకి ఇది కొంచెం త్వరగా క్లియర్ అవుతుంది అప్పు అనేది. మీకు 2-3 లోన్స్ ఉన్నాయి అనుకోండి, మీ ఇంట్లో వాళ్ళ హెల్ప్ తీసుకుని వాళ్ళకు ఒక లోన్ బాధ్యత అప్పచెప్పండి. మీరు ఇంట్లో కోసం కనుక లోన్ తీసుకున్నట్లయితే, అదే ఇంట్లో వారి కోసం ఒక బాధ్యత పరంగా లోన్ తీసుకున్నట్లయితే ఇంట్లో వాళ్ళ హెల్ప్ తీసుకుని ఒక లోన్ అనేది వాళ్ళకి అప్పచెప్పండి, వాళ్ళని కట్టమని చెప్పండి. అంటే మీకు కొంచెం బర్డెన్ తగ్గుతుంది కదా. 18,000 జీతంతో 40,000 రూపాయల లోన్ కట్టాలంటే కొంచెం కష్టమే కాబట్టి ఒకవేళ మీరు మీ బ్యాంక్ వాళ్ళతో కనుక మాట్లాడుకుని టెన్యూర్ కనుక పెట్టినట్లయితే ఒక 20,000కి కనుక EMI అనేది తగ్గింది అనుకోండి, అంటే పాతది మీరు 40,000 రూపాయలు కడుతున్నారు, కొత్తది 20,000 రూపాయలు తగ్గింది మీరు మాట్లాడిన తర్వాత అనుకుంటే కనుక అప్పుడు మీకు కొంచెం బర్డెన్ తగ్గుతుంది. కాబట్టి ప్రతి నెల మీ శాలరీ వచ్చేసి 18,000, ఇంకొక 5,000 ఎక్స్ట్రా మీరు సంపాదించడానికి ట్రై చేసినట్లయితే మీరు ప్రతి నెల 20,000 రూపాయలు ఈజీగానే కట్టగలుగుతారు. కాకపోతే దీనివల్ల ఏంటంటే కొంచెం ఇయర్స్ పెరుగుతాయి కదా, మనకి 10 సంవత్సరాల్లో అప్పు తీర్చిన దానికి 15 సంవత్సరాల్లో అప్పు తీర్చిన దానికి వడ్డీ పెరుగుతుంది, సంవత్సరాలు పెరుగుతాయి. కాబట్టి ఒకసారి ఆలోచించుకోవాలండి.
పైగా మీరు ఇదే 18,000లో ఇంటి ఖర్చులు కూడా పోను లోన్ కట్టాలి అంటే ఇంకా కష్టమవుతుంది. అంటే 18,000 జీతంతో ఒక 10,000 ఇంటి ఖర్చులు తీసేసినా ఇంకొక 8,000 మాత్రమే EMI ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఖచ్చితంగా సెకండ్ ఇన్కమ్ చూడాలండి. అది పార్ట్ టైం జాబ్ చేసా లేదా మీ ఇంట్లో వాళ్ళ హెల్ప్ తీసుకున్నా ఎలా అయినా సరే ఖచ్చితంగా వేరే ఇన్కమ్ అనేది వచ్చేటట్టు చూసుకోవాలి. అలా కాకుండా ఈ 18,000తోనే EMI కట్టాలి అని చెప్పేసి అనుకుంటే ఇంకా లగ్జరీస్, షాపింగ్స్ ఇలాంటివన్నీ తగ్గించుకోవాలండి. లగ్జరీ అంటే ఇక్కడ లగ్జరీగా తిరగటం అనే ఏం కాదు, మనకే తెలుస్తుందండి. ఒకటికి 10 సార్లు ఆలోచించుకుంటే మనకి ఎక్కడ అధిక ఖర్చు అవుతుంది అనేది తెలుస్తుంది. అలాంటి ఖర్చులను కొంచెం తగ్గించుకుని ఈ షాపింగ్లు ఇలాంటివన్నీ తగ్గించుకుని, అలానే మనం ఉండే ఇల్లు కూడా రెంట్ది అనుకోండి. ఇప్పుడు 18,000 జీతం వస్తున్నప్పుడు 40,000 EMI కట్టాలి అని చెప్పేసి అనుకుంటే కనుక, ఇప్పుడు మనం ఉండే రెంట్ హౌస్ అనుకోండి, ఉదాహరణకు ఒక 10,000 రెంట్ అనుకోండి, అక్కడ 10,000 వేస్ట్ అయిపోతున్నట్టే కదా. కాబట్టి కొన్ని సంవత్సరాలు అడ్జస్ట్ అవుతాము అని చెప్పేసి అనుకుని ఇంకొంచెం చిన్న ఇంట్లో కంటే ఈ మధ్యకాలం అద్దెలు కూడా బాగా పెరిగాయి, తక్కువలో దొరకడం కూడా కష్టమే. అయినా కూడా ట్రై చేసి ఒక 4,000 5,000 రెంట్కి కనుక వస్తే ఆ మనీ కూడా మీరు EMI కట్టడానికి యూస్ చేసుకోవచ్చు. అంటే ఇక్కడ నేను ఉదాహరణకు చెప్తున్నానండి, అంటే మీ ఖర్చులు ఇవేమీ కూడా నాకు తెలియజేయలేదు కాబట్టి ఇవన్నీ కూడా ఒక వ్యూహాత్మక సలహాలే అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. అలానే ఓన్లీ మీ నీడ్స్కి మాత్రమే ఖర్చు పెట్టారనుకోండి, అంటే ఫుడ్ కానీ, లేదంటే మీరు ఇంటి దగ్గర నుంచి మీరు వర్క్ చేసే షాప్కి వెళ్ళడానికి కానీ, లేదంటే మీరు వర్క్ చేసే ప్లేస్కి వెళ్ళడానికి కానీ, ట్రావెలింగ్ ఖర్చులకు కానీ వీటికి మాత్రమే ఖర్చు పెట్టారనుకోండి, అప్పుడు మీకు అప్పు తీర్చడానికి ఇంకాస్త మనీ, అంటే మరీ లక్షల్లో మిగిలిపోద్దని చెప్పలేము కానీ కనీసం ఏదో గుడ్డులా మెల్లలా వడ్డీ కట్టడానికైనా సరే యూజ్ అవుతుంది అనేది ఇక్కడ నా అభిప్రాయం అండి. మీరు బయట కాకుండా ఇలా పర్సనల్ లోన్ కానీ, లేదంటే ఇట్లా కార్ లోన్, హోమ్ లోన్ ఇలాంటివి తీసుకున్నప్పుడు ఏంటంటే సరిగ్గా మనం EMI pay చేయకపోతే సిబిల్ స్కోర్ అనేది కూడా దెబ్బతింటుంది. ఇది కూడా అందరికీ తెలిసినటువంటి విషయమే. కాకపోతే ఒక్కొక్కసారి ఏంటంటే మన చేతుల్లో లేకుండానే మనకి ఇలా లోన్స్ అని అప్పులని ఒక్కొక్కసారి మనకి తెలియకుండానే అయిపోతూ ఉంటాయి. ఇక వాటిని మనం కట్టడం తప్ప ఏమీ చేయలేము. ఎందుకంటే మనం లోన్ అనే కదండి, బయట అప్పు తీసుకున్నా సరే మనం కడితేనే మనకి గౌరవం. మళ్ళీ మనకి తిరిగి మరొకసారి అప్పు పుట్టాలి అంటే ఖచ్చితంగా ఉన్న అప్పును అనేది తీర్చాలండి. ఎందుకంటే అవసరం ఎప్పుడు ఎలా వస్తుందో తెలియదు. కాబట్టి ఖచ్చితంగా అప్పు కనుక తీసుకున్నట్లయితే ఎంతో కొంత తీర్చేసేయాలండి, తప్పదు కదా. మరి మీకు అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటానండి. Thank you for watching. Bye.